హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మాఘ పౌర్ణమి, చాలా శక్తివంతమైన రోజు. పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఫిబ్రవరి పన్నెండవ తేదీన అత్యంత శక్తివంతమైన మాఘ పౌర్ణమి రాబోతుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఈ పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ మాఘ పౌర్ణమి రోజున ఎంతోమంది భక్తులు కొన్ని పరిహారాలను పాటించి జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారు. అంతటి శక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు పూజా విధానం మరియు పౌర్ణమి రోజున పాటించాల్సిన విధి విధానాల్ని, మిమ్మల్ని ధనవంతులను చేసే శక్తివంతమైన పరిహారాలు, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఫిబ్రవరి పన్నెండు బుధవారం నాడు మాఘ పౌర్ణమి ఏర్పడబోతుంది. దీన్ని అతిపెద్ద పౌర్ణమిగా పరిగణించబడుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అదృష్టం వరించాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున నదుల్లో పుణ్య స్నానాలు చేయండి. ఎందుకంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ పుణ్య నదుల్లో నివసిస్తారట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు పౌర్ణమి రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగాజలాన్ని వేసుకొని స్నానం చేయండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. ఇక పౌర్ణమి రోజున చేసే పూజలకు ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. జీవితంలో స్థిరంగా త్వరగా స్థిరపడతారు. పౌర్ణమి రోజున ఇలా పూజ చేసేటప్పుడు కొంచెం కల్లుప్పును తీసుకొని పూజ గదిలో పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కల్లుప్పును ఒక కాగితంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. జీవితంలో డబ్బు సమస్యలనేవి ఏర్పడవు. మనలో చాలామందికి జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని, త్వరలోనే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు.
అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం మీ దరిద్రమంతా తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మీ దశ తిరిగి మారిపోతుంది. కాబట్టి పవిత్రమైన పౌర్ణమి రోజున తప్పకుండా రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఐదు యాలకలను తీసుకొని మీ బీరువాలో పెట్టండి. యాలకలను ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ బీరువాలో యాలకలను పెట్టుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుని చంద్రుడికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ మీరనుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం ముందు ముందుకు వస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంతో పోలుస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో రెండు లవంగాలు, ఒక కర్పూరం వేసి కాల్చండి. వాటి నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది.